యుద్ధం చేయాలంటే కత్తులు కటార్లే అవసరం లేదు. అప్పుడప్పుడు మన సహనము, సత్యము, అహింసతోని కూడా యుద్ధం చేయొచ్చు, శత్రువులను ఓడించొచ్చు. తెల్లోళ్ళ మీద మన గాంధీ తాత అసొంటి పోరాటమే చేసిండు. అందుకే ఈనాటికి జాతి పిత లెక్క గొలుచుకుంటున్నాం అన్నట్టు గాంధీ జయంతి వేడుకలు ఎట్లెట్లా చేసిర్రో ఒక్కసారి చూసేద్దాం పారి.
కొట్టకుండా తిట్టకుండా తెల్లోళ్లకు సల్ల చెమటలు పట్టించిండు గాంధీ తాత. సత్యము, అహింస అనే ఆయుధాలతోని ఆజాది కొరకు లడాయి చేసిండు. అందుకే ఆ మహాత్ముని జయంతిని మనం అంత ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. ఢిల్లీలో ఉన్న రాజ్ఘాట్ల ప్రధానమంత్రి మోదీ సారు, రాష్ట్రపతి ముర్ము మేడం, తతిమ లీడర్ సాబులందరూ గాంధీ తాత సమాధి కాడ పూల గుత్తులు, పూల దండలు ఉంచి నివాళులు తెలిపిండ్రు. ఆయన చూపించిన బాటలనే నడవాలే, సత్యం ధర్మాన్ని నమ్ముకోవాలి అన్నట్టు ముచ్చట్లు చెప్పిండ్రు. అంతేకాదు, మన దేశానికి రెండో ప్రధానమంత్రిగా చేసిన లాల్ బహదూర్ శాస్త్రి సారుకు కూడా నివాళులు ఘనంగా తెలిపిండ్రు లీడర్లు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని తీసుకొచ్చింది లాల్ బహదూర్ సారే. దేశాన్ని ముంగటికి నడిపించిన గొప్ప నాయకుడు అన్నట్టు మాట్లాడిండ్రు అందరూ. ఇక అదట్లుంటే మన దిక్కు CM Revanth sir, governor Jishnu Dev sir, మిగిలిన చేయి పార్టీ లీడర్లంతా కలిసి లంగరౌజులున్న బాపు ఘాటుకు పోయిండ్రు. మహాత్మునికి నివాళులు తెలిపినాక అక్కడనే జరిసేపు కూసుండ్రు. ఏపీలో కూడా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా చేసిండ్రు. ముఖ్యమంత్రి చంద్రబాబు సారు నివాళులు తెలిపిండు. ఊర్ల పొంటి వెలిసిన గాంధీజీ విగ్రహాల కాడ దండలేసి ప్రతి ఒక్కళ్ళు ఆ మహాత్ముడు దేశం కోసం చేసిన గొప్ప గొప్ప ఉద్యమాలు, ఆయన చేసిన సేవ ఎసొంటిదో యాదికి చేసుకున్నారు. ఒక్క మన దేశంలోనే కాదు, దునియా అంతటా గాంధీ జయంతిని ఘనంగా చేసుకున్రు.